ప్రజల్లేని గ్రామసభ. ఏలూరు జిల్లా పోలవరం మండలం గూటాల గ్రామ పంచాయతీ మంగళవారం గ్రామసభ నిర్వహించడం జరిగింది. గ్రామ సభలో ప్రజలు లేకపోవడంతో కరువు ఏర్పడింది. పంచాయతీ సిబ్బందితోనే గ్రామ సభను ముగించిన గ్రామ సర్పంచ్.
ప్రయత్నం చేశారా? లేకపోతే గ్రాంట్ లేదు అనేసి మీరు మాటలతోటి చెప్తున్నారా?
చేసామండి గ్రాంట్కి ప్రయత్నం.
ఆ.
ఆయనకి మాకు కుదరలేదండి, ఎంపీపీ గారికి మాకు.
ఎవరికి ఎవరికని? ఇది దేనికి కుదరలేదండి?
ఇదండి వర్క్ సమ వర్క్ గురించి అడిగామండి, అదే పని డబ్బులు అడిగామండి.
ఉమ్. ఉమ్.
ఆయన మీ పంచాయతీ డబ్బులతో మీరు చేసుకోండి,
ఉమ్.
మాకు తీర్మానం ఇవ్వండి, మేము చేసుకుంటామని ఆయన అన్నాడండి.
ఉమ్.
ఆయనకైతే మేము ఇవ్వలేదండి తీర్మానం.
ఉమ్.
అలాగని మాకైతే ఈ గ్రాంటు రాలేదండి.
ఉమ్.
అలాగే ఇప్పుడు ఈ ప్రధానమంత్రి గారి నిధులు కూడా వచ్చినాయి వచ్చినట్టు ఆయన జగన్ గారు వెనక్కి తీసేసుకున్నాడండి.
ఉమ్. అసలు మన దాంట్లో అకౌంట్లో ఏ ఏ అమౌంట్ అనేది బ్యాలెన్స్ లేదండి.
ఇప్పుడైతే ఉంటాయండి.
ఉమ్.
ఇప్పుడైతే ఎన్నికల ముందు నుంచి ఇప్పుడు దాకా కానీ జీతాలు పెడతాకి ఏమి తమ్ము పడతలేదండి.
ఉమ్. అంటే ఈ మూడు సంవత్సరాలు
అలాగని జనరల్ ఫండ్ కూడా ఏమి ఇంటి పనులు అవి సరిగా ఎవరు కట్టలేదండి.
మీరు గ్రామానికి ఏమైనా చేస్తే గ్రామం ఏమైనా మీకు కడుదునేమో.
గ్రామానికంటే అంటే డ్రైనేజీలు అవి లైట్లు పారిశుభ్రత అది చేస్తున్నామండి.
ఎక్కడ మీరు డ్రైన్ ఒక డ్రైన్ వేసినట్టు కానీ కనీసం ఎక్కడా కూడా లేదు కదండి ప- మన ప- పంచాయతీలో.
డ్రైన్లు అవి అయితే ఏమీ వేయలేదండి.
ఉమ్. ఎవరి దాంట్లో వాళ్ళ నీళ్ళు ఉన్నాయి, ఎవరి దొడ్లో ఆడు తోడుకుంటున్నారు.
లేదు లేదండి, ఎక్కడైనా నిలబడితే
ఏమండి పరిస్థితి అలా ఉన్నది. కావాలంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి.
లేదండి, ఎక్కడైనా నిలబడితే మేమే ఇంజిన్లు పెట్టి తోడిచ్చామండి.
మీ మీరు మూడు సంవత్సరాల్లో గ్రామాన్ని ఒకసారి చూస్తే కనుక
పోయిన మూడు సంవత్సరాలు ఇంజిన్లు పెట్టి ఇక్కడ పల్లీల పేటలోను అక్కడ పల్లీల పేటలోను ఇంజిన్లు పెట్టి తోడిచ్చామండి.
ఉమ్, అదే పరిష్కారం అంటారా? తాత్కాలికంగా చేస్తమే పరిష్కారం అంటారా గ్రామానికి? అలాగే తోడుకోవాలంటారా ప్రతి సంవత్సరం?
అంటే ఈ గోతులండి బాగా
అయితే గోతులే వెళ్తానికి ఏదో ఒక మార్గం తెలియ చేయాలి కదండి. ఇప్పుడు ఎప్పుడు వర్షాలు పడితే అప్పుడు మనం అలా మోటార్లు పెట్టి తోడుకుంటాం, అది తాత్కాలిక పరిష్కారం చేయటం మంచిదా లేకపోతే శాశ్వత పరిష్కారం కావాలంటారు గ్రామానికి?
చేస్తామండి
అది ఎప్పుడు చేస్తారు? ఇంకా మనకు రెండు సంవత్సరాలు ఉంది, పోనీ ఒక సంవత్సరాలు ఉంది. ఇప్పుడు మీ ప్రభుత్వం లేదు పైన ఉన్నప్పుడు మీరు ఏం చేయలేకపోయారు. ఈ రెండు సంవత్సరాలు లేకపోతే ఈ సంవత్సరాలు మీరు ఏమైనా చేయగలరా?
చేస్తామండి.
ఏం చేయగలరు?
అదే అండి, ఇప్పుడు నరేంద్ర మోడీ గారి డబ్బులు ఇప్పుడు వేస్తారండి, మళ్ళీ వేసాక చేస్తాం.
ఆ. అంటే ఇప్పుడు మూడు సంవత్సరాలు చేయలేదు, ఈ రెండు సంవత్సరాల్లో ఖచ్చితంగా మీరు చేయగలరని చెప్తున్నారు మీరు.
చేస్తాం.
ఇప్పుడు డబ్బులేమో ఆయన తీ ఆయనేమో రానివ్వలేదని మీరు అంటున్నారు, తీర్మానం మీరు ఇవ్వలేదని మీరు చెప్తున్నారు.
అదేలేండి, ఆయనకి మాకు
దానివల్ల ఆ, గ్రామం పోయింది. మీకు ఏమైనా అనిపిస్తుంది అంటారు? మీకు ఏమైనా బాధ అనిపిస్తుంది? బాధ అనిపించలేదు అంటారు?
బాధ అనిపిస్తుందండి.
నమ్మి ఓటేసినందుకు ప్రజల్ని మీరు ఎలా చేస్తారా? తీర్మానం ఇవ్వకపోవటానికి కారణాలు మీరు వంద చెప్తున్నారు. సరే, అంతేనండి. ఇంకా
అలా కాదండి, ఆయన ఏమైనా ఉంటే మాకు మామూలు తీర్మానం ఇచ్చి అలా కాదు.
ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను ప్రశ్న, మీరు అది చెప్పండి. ఇంకో విషయం ఏంటో చెప్తున్నా, గ్రామ సభలు ఎన్నిసార్లు పెట్టారు మీరు ఈ మూడు సంవత్సరాలు?
ప్రతి ప్రతి మూడు నెలలకి నాలుగు నెలలు పెడుతున్నామండి.
పెడుతున్నారు. ఎవరన్నా పిలుస్తున్నారు?
అదే వాలంటీర్లకి
ఏరండి మీ బాడీ ఏరు ఎక్కడ ఉన్నారు వీళ్ళందరూ? నెంబర్ లేరు
ఫోన్ చేసామండి, సెక్రటరీ గారు చేసామండి.
అంటే బాధ్యత లేదంటారు వాళ్ళకి?
రాత్రి ఇంటింటికి చెప్పానండి, రాలేదు ఎవరు.
బాధ్యత లేనట్టే ఉన్నది కదండి ఇక్కడ, ఎవరికే బాధ్యత లేనట్టు ఉంది.
చెప్పామండి అందరికీ, అందరికీ సెక్రటరీ గారు తెలియపరిచారండి మాకు.
ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పారు ఇవాళ మీరు తీసుకున్నది ఏంటంటే నిర్ణయాలు ఏదో చెప్తున్నారు గ్రామ సభలో. అవన్నీ కూడా ప్రజలు మాకు ఇది కావాలని చెప్పాల్సింది ప్రజలది మాట అండి ఇది. అసలు ఈ సభలో ఒకవేళ పెడితే కనుక వంద మంది పైగా ఉండాలి, ఆశా వర్కర్లు ఉండాలి, తర్వాత ఏమో అంగన్వాడీ టీచర్లు ఉండాలి.
అదేనండి.
సరే, ఏదో పెన్షన్కి వెళ్ళారని అంటున్నారు. సరే, మరి అది మనం సమయాన్ని చూసుకుని అనుకూలంగా ఉండి మనం ఏర్పాటు చేయాలి. లేదా ఏమైనా గవర్నమెంట్ మనకి ఏమైనా ఇచ్చిందండి ఇలాగ పెట్టండి అనేసి ఈరోజు మీరు నిర్మి నిర్ణయించుకున్నారు.
ఇచ్చింది, షెడ్యూల్ వచ్చిందండి కరెక్ట్గా.
షెడ్యూల్ వచ్చినప్పుడు ఆ సమయాన్ని మీరు కేటాయించుకుని అందరూ ఇక్కడ ఉండాలి కదండి.
వస్తున్నారండి అంగన్వాడీ టీచర్ ఫోన్ చేసామండి, వాళ్ళు వస్తున్నారు.
ఏదో
ఏ గారు మరోసారి గుమస్తా
ఈసారి కన్నా మళ్ళీ ఈసారి అంత బాగా తెలియపరిచి చేస్తాం.
ఒక విషయం ఒక విషయం ఏంటండి, ఒక విషయం నేను అడిగే ప్రశ్న మాట అండి.
గారు మరోసారి చూడండి.
ఇక్కడ ఎవరన్నా ప్రజలు ఉన్నారా లేకపోతే కేవలం పంచాయతీకి వచ్చిన వాళ్ళు పనుండి వచ్చిన వాళ్ళు కూర్చున్నారా? మీరు
ప్రజలు ఉన్నారండి మామూలు.
ఏరి ఏరి చూపించు.
ఒకసారి ఒకసారి అండి చూడండి ఒకసారి, ఎవరూ లేరు, వాళ్ళ పనిలోకి వాళ్ళ పని మీద వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు.
అదేనండి,
అంటే ముందు గ్రామ సభ అంటే ఏంటి అన్నది ప్రజలకు అవగాహన లేకుండా ఈ మూడు సంవత్సరాలు జరిగింది అనేసి నేను అనుకుంటున్నాను. దానికి మీరు ఈ మాట ఏమంటారు? అంటే గ్రామ సభ అంటే మనం ఏదైనా చెప్పుకుంటే జరుగుతుంది అనే అవగాహన ప్రజల్లో ఉందంటారా లేకుండా చేశారా?
జరుగుద్దండి. ఎందుకు జరగకుండా ఇప్పుడు డ్రైన్ ఉందండి, ఎక్కడైనా కూడిపోతే వెళ్ళి మా సేపర్లు ఎట్టి చేతి తింటున్నామండి. ఎక్కడైనా తుక్కుంటే తింటున్నామండి. ఎవరింటికాడైనా ఒక అలా ఏదైనా పెళ్ళి ఫంక్షన్ అయితే బీచింగ్ చల్లమంటే చల్లిస్తున్నామండి.
ఎక్కడండి బీసింగ్? కనీసం ఏ బీసింగ్ కూడా కావాలంటే కనుక బీసింగ్ లేని పరిస్థితుల్లో ఉన్న పంచాయతీలు తెలుసండి.
లే లేదండి, ఆ మాట లేదు.
ఇప్పుడు మహాలక్ష్మీదేవిపేట ఉన్నది, కొద్దిగా అక్కడెక్కడైనా జరిగితే బీసింగ్ గోటాల నుంచి తీసుకొస్తేనే అక్కడ బీసింగ్, లేకపోతే అక్కడ బీసింగ్ ఉన్నదా? అక్కడ ఉందండి బీసింగ్?
అలా కాదండి, డంపింగ్ ఇక్కడ ఉంది కదండి,
డంపింగ్ ఇక్కడ ఉందండి, కనీసం అక్కడ నీళ్ళ ట్యాంక్ ఉన్నది, అక్కడ ఒక బీసింగ్ ప్యాకెట్ అని వేసారా మీరు? మొన్న ఏదో పని మీద వెళ్తే బీసింగ్ లేదండి మేడం అక్కడ.
పంపిస్తున్నామండి. సౌరి అంటున్నారు, ఆయన చూసి స్టాక్ని చూసి పెడుతున్నారు, మేము పంపిస్తున్నామండి.
ఆయన కావాల్సినప్పుడు పెడతారు.
నేను మొన్న అదే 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 అడిగానండి, అదే అడిగాను నేను.
సరే నేను పంపిస్తానండి, పంపిస్తాను.
కనీసం అక్కడెక్కడన్నా జరిగితే కనీసం ఇలా వర్షాలు జరిగినాయి, వర్షాలు కురిసినాయి, కనీసం అక్కడ ఆ స్కూల్ దగ్గర వేయటానికి కూడా కొద్దిగా బీసింగ్ కూడా లేకుండా ఎలాగండి?
ఇప్పుడు పంపిస్తాను. ఉంటుందండి అలాగే సౌరి అడిగితే లేదు, సౌరిని
మీరు ఉంటుంది అంటున్నారు, అంటే చివరి గారు ఏమైనా తీసేసుకున్నారంటారు ఇట్లయితే?
ఒకవేళ లేని పక్షంలో పంపుతామండి.
లేదు. ఇప్పుడు నేను చూస్తానండి.
అండి. సౌరితో మాట్లాడి లేని పక్షంలో నేను మళ్ళీ ఇప్పుడు రెండు బస్తాలు పంపిస్తాను.
ఇప్పుడు వాళ్ళని కూడా రావాలి కదా ఇక్కడికి. గ్రామాల్లో ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ చెత్త ఉంటుందండి
ఈరోజు ట్యాంక్ అడుగుతాను మళ్ళీ.
మీరు అలాంటప్పుడు ఎందుకండి వాళ్ళు ట్యాంక్ కడుతున్నారు, వాళ్ళు డబ్బులు ఇస్తాకెళ్ళారు, ఎవరు లేకుండా మీటింగ్ ఎందుకు పెట్టారండి మీరు?
ప్రెసిడెంట్ గారు.
ఏంటిది?
ఎక్కడికక్కడ ప్రెసిడెంట్ గారు గ్రామాల్లో చెత్త ఉన్నది. స్వీపర్లు ఎంతమంది ఉన్నారు?
నలుగురు ఉన్నారండి. ఒకడు మానటం ఒకటి రావడం అలా చేస్తున్నారండి. ఆ పని వాళ్ళు గట్టిగా అడగతాకేమో అడిగామనుకోండి, మర్నాడు రానంటున్నాడు. నా పని చేస్తాక ఎవరు రావట్లేదండి.
ఎన్ని రిక్షాలు ఉన్నాయి?
రెండు రిక్షాలు ఉన్నాయి.
అవి మామూలుగా అది ఎలక్ట్రికలా?
ఒకటి మూడు ఒకటేమో ఛార్జింగ్ రిక్షా అండి, అదేం పోయిందండి మొత్తం.
బా బాగా చేయటానికి అవదండి అది.
అప్పటికి మూడు సార్లు చేయించామండి, పని చేస్తలే, మొత్తం తుప్పు పట్టి తినేసిందండి. అక్కడ
మరి కొత్త మనకేమీ రావటానికి రావ రావటానికి అవకాశం లేవంటారా?
పెట్టి కొనుక్కోలేమండి, తెలదండి దాని గురించి నాకు.
మరి ఏం తెలుసుకున్నారండి మేడం గారు? ఏంటండి పరిస్థితి?
ఇందాక మాట్లాడే సబ్జెక్ట్లో పెట్టి ఒక కొత్త రిక్షా కొందాం అనేసి సర్పంచ్ గారు అన్నారండి. దాన్ని ఇప్పుడు గ్రామసభలో పెడతామండి కొత్త రిక్షా.
గ్రామ సభలో పె పెడతారు. ఇప్పటివరకు పెట్టలేదు, ఇప్పుడు పెడతారు.
అవును, ఇప్పుడు ఇందాకే అన్నారండి డెసిషన్ తీసుకుని మనకి రిక్షా లేదు కదా, రెండు రిక్షాలు ఉన్నాయి, ఒకటి బ్యాటరీ ఏదైతే పోయింది, వాటిని ఇచ్చిన పని చేయదు కాబట్టి కొత్త రిక్షా ఒకటి కొందామండి అనేసి ఇప్పుడే డిస్కషన్ చెప్పారన్నమాట.
ఎక్కడికక్కడ మనం చూద్దాం అన్నట్టుగానే అవుతుందండి పని. అయితే కనుక మనకి ఉన్న పంచాయతీలు చూడండి, మన పంచాయతీ చూడండి, మీరు ఏం చేశారు అన్నది మీ హృదయానికే తెలియాలి.
ఎలా వచ్చేయండి మేడం
దామా వెళ్ళరా. ఎక్కడ చేసుకోవట్లేదండి. ఉన్న గవర్నమెంట్ స్థలాలన్నీ కొన్ని సైట్ల కింద ఇచ్చేసారు.
ముందు
అయితే ఇంక ఇప్పుడు మొన్నటిదాకా నరసింహ గుడి పక్కన వేసేవాళ్ళం అండి.
గుమస్తా గారు.
ఇప్పుడేమో ఇది గుడి కొద్దిగా కట్టడం వల్ల మట్టి అక్కడ వేసారండి. అక్కడ డంపింగ్ ఎక్కడ వేయటానికి లేదండి.
ఇంకా ఒక విషయం చూసుకుందామండి. కొత్త పట్టిసీమ ఎక్కడ వేస్తున్నారు?
కొత్త పట్టిసీమ ఊరి చివర, అదే ఊరి చివర పక్కన శ్మశానం దగ్గర వేస్తున్నారు.
వేస్తున్నారు. మనకు అవకాశం ఉందా లేదా వేయటానికి?
అలాగని దగ్గర దగ్గర అక్కడికట్లా ఓఎన్జీసీ దగ్గర వేయాలంటున్నారండి అక్కడికి.
ఇప్పుడు తాళ్ళపూడి చెత్త అంతా తీసుకొచ్చి ప్రక్కిలంక చివరిని వేస్తున్నారు, అటేమో అక్కడెక్కడే వేస్తున్నారు. అవకాశం ఉన్నప్పుడు వాడుకుంటాం అనేసేసేసి మనకి అనుకూలంగా ఉండాలంటే ఉంటుందా?
అదేలే
మీరు ఆలోచించాలండి పరిస్థితిని బట్టి.
అంటే ఒక ట్రిప్ వెళ్ళేటప్పటికి
ఇప్పుడు నిజానికి ఒక ఒక విషయం ఏంటంటే కనుక వాళ్ళ మనుషులు ఉన్న ఏరియాలో చెత్త వేయకూడదు, మేము అక్కడే వేస్తామని మీరు అంటారు, వాళ్ళు ఒప్పుకుంటారా?
మనుషులు ఉన్న ఏరియా అది, పట్టా భూమి కాదు, గవర్నమెంట్ భూమి అది.
అది ఇవన్నీ ఇలా ఉంటాయి. ఎంపీటీసీగా సార్
చెప్పండి.
మీ బాడీ వచ్చిన తర్వాత మీరేమన్నా గ్రామానికి ఏమైనా పని చేసినట్టు ఏమైనా ఉందా?
మేము ఏం చేయలేదండి.
కారణం ఏంటంటారు?
చెప్పారు కదా ఎంపీపీ గారు, ఇంకా అదే కారణం ఇంకంతే, అంతకంటే లేదు.
అని మీరు చెప్పండి, మీ నోటితో మీరు చెప్పండి, మీరు ఎందుకు చేయలేకపోయారు?
అంటే ఇప్పుడు ఒక ప్రెసిడెంట్గా తర్వాత మీరే కదా ఇక్కడ, మరి ఏంటి ఎందుకు మిమ్మల్ని ప్రజలు అడక్క చేయలేదా, లేకపోతే నిధులు లేక చేయలేదా, లేకపోతే ఎవరో మమ్మల్ని అడగరని చేయలేదా?
ఉమ్, అవును. నిధులు లేక చేయలేదు. ఎవరో మమ్మల్ని ఎందుకు అడగరు? ఎవరైనా అడుగుతారు. ఎక్కడికి వెళ్తే ఎక్కడ ఏ సమస్య ఉంటే సమస్య పైన అడుగుతారు, ఎవరైనా అడుగుతారు. మేము చేయలేకపోయాం, నిధులు లేవు.
ఏంటి నిధులు లేవు?
పంచాయతీ తీర్మానం నా మా నిధులు వచ్చినా దేనికైనా గ్రామ పంచాయతీ తీర్మానం అడిగితే తీర్మానం దేనికి మనకు ఇవ్వలేదు.
నీ నిధులు లేవయ్యా? అలా కాదు.
ప్రెసిడెంట్ గారిని చాలాసార్లు అడిగాం, అడిగితే దేనికి ఇవ్వలేదు. కనీసం సాయిబుల్ గారి రోడ్డు గోడ పడగొట్టేసాం మేము, మేము పడగొట్టేసాం. మేము పడగొట్టమంటే రోడ్డు వేస్తామని పడగొట్టమంటే పడగొట్టారు వాళ్ళు. లాస్ట్ సారి దానికైనా ఇవ్వండి అని అడిగాం, దానికి కూడా నేను చెప్తానని చెప్పలేదు ప్రెసిడెంట్ గారు.
అండి ప్రెసిడెంట్ గారు ఏంటి మరి ఆయన అంటున్నారు కదా, ఎక్కడో రోడ్డు రూపాయి కనీసం ఆ రోడ్డుకైనా ఇమ్మన్నారా ఇవ్వమనలేదండి?
ఆ ఒక్కైనా ఇమ్మన్నాం, అన్ని అన్ని పోతే ఒక్కైనా ఇమ్మన్నాం.
మరి ఎందుకు ఇవ్వలేదంటారు? గ్రా మీరు ఎందుకు ఇవ్వలేదు తీర్మానం?
ఇదేనండి ఈ గొడవల్లోనే ఇవ్వలేదండి.
ఒక విషయం ఏంటంటే మీరు తీర్మానం ఇవ్వలేదు, డబ్బు అక్కడ ఉన్నదని ఆయన అంటున్నారు. నేను తెచ్చాను, నేను చేస్తాను, నాకు తీర్మానం ఇవ్వండి అన్నప్పుడు మీరు ఎందుకు తీర్మానం ఇవ్వకపోయారు? కారణం ఏంటి?
కారణం అండి, ఆయన ఏమన్నామంటే మేము వెళ్ళి అడిగామండి, ఏంటి మీరు వర్క్ చేయండి, ఒక రెండు వర్కులు మీరు చేసుకుని ఒక వర్క్ మాకు ఇమ్మన్నాం. అంటే మీ ఆయన డబ్బులు ఖర్చు పెట్టి నగ్గాడండి, మేము డబ్బులు ఖర్చు పెట్టి నగ్గామండి. ఎంతో అడగలేదండి, అడగలేదండి.
నీ నిధి నీ నిధులు అడగలేదు కదా మేము, నీ నిధులు అడిగానా? నీ పంచాయతీ నిధులు మాకు ఏమో రూపాయి ఇమ్మలేదు కదా.
అసలు నిధులు
నేను వినండి సర్పంచ్ గారు, మీరు
మా దగ్గర నిధులు ఉన్నాయంటే మీకు ఇస్తానికి
పంచాయతీలోను
పంచాయతీ మీ పంచాయతీ నిధులు ఎంపీ ఎంపీ ఎంపీటీసీగా ఎంపీటీసీగా నాకు కూడా నాకు షేరింగ్ ఉండదు.
మీరు ఇస్తే మేము తీసుకున్నాం, మేము చూసాం. మా దగ్గర నిధులు ఎక్కడ ఉంటాయండి?
మీ పంచాయతీలో నాకు కూడా షేరింగ్ ఉండదు. కానీ నా మండల పరిస్థితి నీకు షేరింగ్ ఉండదు. నా షేరింగ్ ఎవరికి ఉంటుంది? ఎంపీటీసీ ఉండదు. నీకెందుకు ఉంటుంది షేరింగ్? నా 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 ఇప్పుడు ఇక్కడ మీ మీకు మీ వార్డు నెంబర్కి ఉండదు షేరింగ్.
అదేలేండి,
అలాగే నా ఎంపీటీసీ ఆయన ఆయన అడుగుతాక సరిపోతాడు. ఆయన అడుక్కోవాలా, నేను నాకు తెచ్చుకోవాలి. నేను కూడా ఎంపీటీసీని కాబట్టి.
మా పంచాయతీకి వచ్చి అసలు నిధులు ఏమీ రాలేదండి.
మీరు చేయలేనప్పుడు నేను ఇస్తానన్నప్పుడు నేను మీరు ఎందుకు తీర్మానం ఇవ్వలేదు?
ఆయన అమౌంట్లోంచి ఎంపీపీ గారు గ్రాంట్లోంచి లేకపోతే ఎక్కడి నుంచో తీసుకొచ్చి చేస్తానన్నారు, మిమ్మల్ని తీర్మానం చేయమన్నారు.
దమ్మ
మీరు ఎందుకు అడుగేయలేకపోయారు?
అదేనండి జరిగింది. ఆయన రెండు వర్కులు చేసుకోమని ఒక వర్క్ మాకు
ఇప్పుడు ఆయన ఇంకో మాట అంటున్నారు, నా గ్రాంట్లో నుంచి నేను మీకు మీకు ఏ విధంగా రాదు, నేను చేయటానికి మీరు నేను అడిగినప్పుడు మీరు చెయ్యాల్సిందే అని ఆయన అడుగుతున్నారు.
దానికి కొన్ని పద్ధతులు ఉంటాయండి.
అదే ఏంటదే నేను అడుగుతున్నాను.
ఎన్నిసార్లు చేసినా అదే ప్రశ్న, మీరు అన్నిసార్లు ప్రశ్న వేస్తుంది కరెక్ట్ కాదు. అర్థమైందా? మీరు కూడా అడిగిందే పది పది ఎందుకు అడుగుతాం?
ఇప్పుడు విషయం ఏంటంటే
అదేనండి ఈ గొడవల్లోనూ ఆయన
గొడవ ఏంటండి?
ఒక
ఆయన
గొడవ ఏంటో చెప్పండి.
మాట
రెండు వర్కులు చేసుకోమన్నామండి.
నువ్వు చేసుకోమంటే ఏంటి? నా వద్ద నేను నేను తెచ్చిందా నువ్వు చేసుకోమంటే ఏంటి?
ఒక అదేనండి తీర్మానం ఇస్తానన్నామండి. రెండు వర్కులు మీరు చేసుకుంటే ఒక
ఇవ్వలేదు.
చెప్పిన మాట ఏంటంటే కనుక మీరు నిధులు ఆఫ్ చేశారు, గ్రాంట్ రానివ్వకుండా పనేమో చేయటానికి మీ తీర్మానం లేదని ప్రెసిడెంట్ గారు మీ ఎదురుకుండా చెప్పారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అలా ఏ నిధులు వచ్చినాయి, ఏ నిధులు వస్తే మీరు ఇక్కడ పెట్టనకుండా చేశారు?
నిధులు అనేది రావడానికి చేయటానికి పంచాయతీ చేయవలసిన పని అంతే కదా. నేను ఎంపీపీని, ఇక్కడ ఒక ఎంపీటీసీని.
అవునండి. ఉమ్. ఉమ్.
నా ఎంపీటీసీ పరిధిలో ఒక ఎంపీపీగా నేను నిధులు ఇస్తానని ఎన్నోసార్లు చెప్పాను. యాభై లక్షల రూపాయలు కౌలు శ్రీనివాస్ గారి దగ్గర నుంచి తెచ్చి ఇదే ఇదే సచివాలయం ఓపెనింగ్ రోజుని నేను శంకుస్థాపన చేయడానికి జనపద గట్టికి చెప్తే ఈ పెద్ద మనిషి తీర్మానం ఇవ్వలేదు.
ఉమ్. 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 ఉమ్.
ఇచ్చారా? అడిగేమా లేదా?
అడిగారండి మీరు అంతలో మీ మేమే పోసుకుంటామని మీరు అన్నారండి.
ఎవరు మేము పోసుకుంటే ఇప్పుడు నాకు తీర్మానం, నేను ఇప్పుడు నేను తెచ్చింది నేను పోసుకోకపోతే నువ్వే నువ్వు పోతావు ఏంటి? నీ తీర్మానం కావాలి. ఇక్కడ రోడ్డు పోతానన్నానా లేదా? మీ తీర్మానం ఇవ్వలేదు కదా. ఆ యాభై లక్షల రూపాయల గ్రాంట్ పోయింది, ల్యాబ్స్ అయింది.
ఉమ్.
కౌ శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళి ఆయన అడిగితే ఇస్తానన్నాడు పాపం, ఇచ్చాడు. ఇదే శంకుస్థాపన ఓపెనింగ్ రోజుని దాన్ని శంకుస్థాపన చేయడానికి, ఏమన్నా మాట్లాడండి మీరు, దాన్ని శంకుస్థాపన చేయడానికి నేను మొదలు పెడితే ఈయన తీర్మానం ఇవ్వలేదు, ల్యాబ్స్.
ఉమ్.
ఎన్ఆర్ఈజీ గ్రాంట్ని మండలానికి కోటి యాభై లక్షలు శాంక్షన్ అయితే డెబ్బై లక్షల రూపాయలు, డెబ్బై ఐదు లక్షలు, డెబ్బై డెబ్బై లక్షల రూపాయలు జనపద గట్టుకేమో నలభై లక్షలు, నడుము దానికి ముప్పై లక్షలు తీసుకొస్తే దానికి ఇవ్వలేదు. ఇవ్వలేదు కదా. చెప్పండి, ధర్మం చెప్పండి. అబద్ధం మాట అండి ఒకసారి వినండి మీరు, మా తర్వాత మాట్లాడండి.
ఏళ్ళకేళ్ళకే పడతా ఊరిని బాగు చేశారండి ఇలా.
డెబ్బై లక్షలకి ముప్పై లక్షలు దానికి, నలభై లక్షలు దీనికి తెస్తే అది దానికి మీరు ఇవ్వలేదు, తీర్మానం ఇవ్వనన్నారు. ఇవ్వనన్నారు సరికదా, ఇక్కడ ఇవ్వకపోతే కొత్త పర్సన్ నుంచి ఇమ్మంటే ఆయన ఇస్తానన్నాడు. ఇద్దరు సరిహద్దే కాదండి. నువ్వెవరు ఇస్తా లారీలు తగలబెడతా అన్నాడు ఒక పెద్ద మనిషి. వీళ్ళు ఆడిస్తే లారీ మేము తెచ్చి మెట్లు కట్టి తెస్తే లారీలు తగలబెడతా ఉన్నాడు. వినపడుతుందా మీ ప్రజలందరూ వినండి మీరు.
చెప్పండి.
నలభై దీని నలభై ప్లస్ ముప్పై డెబ్బై లక్షల రూపాయలు ఎన్ఆర్సీ గ్రాంట్ని నేను ఇక్కడ తెచ్చాను. అంటే మన మండలంలో పదిహేను పంచాయతీలు ఉన్నాయి, ఎక్కడైనా పెట్టచ్చు నేను ఒక ఎంపీపీగా. కానీ డెబ్బై లక్షల రూపాయలు ఇక్కడికే తెచ్చాను. వీళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఆ గ్రాంట్కి పోయింది, ఆ గ్రాంట్కి పోయింది ఈ పంచాయతీ నుంచి. ఇది సరే, జడ్పీటీసీ గ్రాంట్ ఇరవై లక్షలు వచ్చింది, చేశారా మీరు? చేయి మీరు చేయి మీరు ఏమండి ఇదిగో ప్రెసిడెంట్ గారు, నేను నేను ఇప్పుడు మీరు మాట్లాడని చెప్పి నేను నోరెత్తలేదు.
అదేనండి మేము అన్నది ఏంటంటే మీరు అలా
ఇరవై లక్షలు జడ్పీటీసీ మీకు గ్రాంట్ ఇచ్చిందా లేదా?
వాళ్ళైతే మాకు ఇవ్వలేదండి, ఇవ్వలేదండి, ఇవ్వలేదండి.
ఇచ్చారు, కనుక్కోండి. మీకు తెలియకపోవచ్చు. మీ మొత్తం మీరేదో మీరేదో రబ్బర్ స్టాంప్లో పనిచేస్తున్నారు తప్ప మీరు మీరు ప్రెసిడెంట్గా పనిచేయట్లేదు. మీరు ఇరవై లక్షలు ఇచ్చారు, అది అవ్వలేదు. జీజీఎం గ్రాంట్ నలభై లక్షలు వచ్చింది, పని చేశారా మీరు? నలభై లక్షలు పోయింది, పోయిందా లేదా?
అదైతే వెళ్ళదండి. మేము అన్నది ఏంటంటే మీరు తెచ్చిన దాంట్లో రెండు వర్కులు మీరు చేసుకొని ఒక
మరి మీ
ఒక
వర్క్ మేము అడిగామండి,
నన్ను ఎవడ అడగలేదు,
ఒక ఒక విషయం
అడిగామండి.
అడిగిన ఎవరో ఏం చెప్తారు మీకు?
అదే ఆ మాట ఆ ఆ మాట అన్నారని చెప్తున్నాను.
ఇప్పుడు చెప్తాను.
ఎంపీటీసీ గారు మీ ఇద్దరికి ఇప్పుడు గడప గడపకి కార్యక్రమం పూర్తయితే మన గ్రామానికి ఎంత వస్తుందో తెలుసండి ప్రెసిడెంట్ గారు మీకు?
ఇరవై లక్షలు వస్తుందని అన్నారు.
నలభై లక్షలు.
నలభై లక్షలు.
ఎంపీటీసీ
ఏమైంది అసలు?
ఇరవై ఇరవై నలభై ఇరవై ఇరవై
వచ్చిందా అసలు? వచ్చిందా?
ఇరవై కదమ్మా,
ఇరవై ఇరవై నలభై అన్నా సార్.
అదే ఎంపీటీసీకి
నలభై లక్షలు
ఏమైంది? వచ్చిందా అసలు?
ఏమనండి అది తెలదండి దాని గురించి.
అంటే మరి ఏం తెలుస్తుందండి మనకి? గడప గడపకి కార్యక్రమం జరిగిందండి మనకి?
జరిగిందండి.
జరిగితే మరి డబ్బు ఎందుకు రాలేదు?
యూజ్ చేసుకోలేదు సర్పంచ్ గారు, యూజ్ చేసుకోలేదు.
అంటే ఏ పని ఇప్పుడు మీరు అక్కడ డ్రైన్లు కడతానుకో లేకపోతే సీసీ రోడ్డు పోయటానికో ఆ డబ్బును ఉపయోగించుకోవాలి.
ఎండిఓ గారు చెప్పండి, మీరు ఎండిఓ గారిని అడిగినప్పుడు ఎండిఓ గారు ఏం చెప్పారో అడగండి, చెప్పండి.
గడప గడప అది క్లోజ్ అయిపోయిందండి. ఫొటోస్ కూడా అనేది అప్లోడ్ చేసాము, అయిపోయింది.
ఎప్పుడు క్లోజ్ అయిపోయింది? ఎప్పుడండి? మీరు చేయకపోతేనా?
లాస్ట్ లాస్ట్
మిమ్మల్ని చేయొద్దన్నారు మొదటి నుంచి చెప్పండి, అది మొదలు పెడతాం. పోనీ. ఇప్పుడు క్లోజ్ అయింది, ఇప్పుడు మన గవర్నమెంట్ పోయింది, మన క్లోజ్ చేశారు, ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ ముందు ఎంతకాలం నుంచి గడప గడప వచ్చింది నిధులు వచ్చినాయి? మీరు మీరు యూజ్ చేశారా? చేయలేదు. అంటే గడప గడప నిధులు నలభై లక్షలు పోయినాయి, జడ్పీటీసీ గ్రాంట్ ఇరవై లక్షలు పోయింది, ఎన్ఆర్ఈసీ గ్రాంట్ ఏమో డెబ్బై లక్షలు పోయింది. ఇది కాకుండా జడ్పీ చైర్మన్ గారిని గ్రాంట్ అడిగితే యాభై లక్షలు ఇచ్చాడు, అది కూడా పోయింది.
ఎంపీటీసీ
ఎంత ఎన్ని కోట్లు, దగ్గర దగ్గర రెండున్నర కోట్ల రూపాయలు నిధులు నాశనం చేశారు. పంచాయతీ కొత్తపట్నం పంచాయతీకి దగ్గర దగ్గర డెబ్బై లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చాను నేను నా నిధుల నుంచి. ఏ కోటాలు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు తీసుకోలేదు మీరు? ఎందుకు అడగలేదు? అతను అడిగాడు, రమ్మని కొత్తపట్నం పేషెంట్ ఫోన్ చేయండి సర్పంచ్కి. డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చాను, గ్రాంట్ ఇచ్చాను నేను. ఎస్డబ్ల్యూసీకి నేనే ఇచ్చాను, కాలువకి నేనే ఇచ్చాను, వాటర్కి నేనే ఇచ్చాను, అక్కడ బ్రిడ్జికి నేనే ఇచ్చాను. అలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అంత ఉన్నాయి, మీకు తెలుసు కదా ఎంత గ్రాంట్ ఇచ్చాను అంటే.
తెలుసు బోర్ ఇచ్చేసి
నేనున్న నేను పోటీ చేసిన పరిధిలో నేను చేసుకోనా అంటే మీరు తీర్మానం ఇవ్వక మొత్తం పోయింది. నీకు ఎందుకు ఇవ్వాలి? నీ నిధులు నాకు ఇస్తావా? నాకే ఇవ్వాలి. నేను అడగటానికి కూడా నాకు కూడా అర్హత ఉంది. నేను ఒక ఎంపీటీసీని, అతను ఒక ఎంపీటీసీ. మాకు ఎందుకు లేదంట? మాకు మొత్తం పంచాయతీ అంతా కూడా ఇద్దరు ఎంపీటీసీలు ఉన్నాం మేము. మా ఇద్దరు కూడా ఇవ్వాలి కదా మీ నిధుల నుంచి. నా నిధుల నుంచి మీకు నా మనలో ఎక్కడైనా ఇచ్చుకుంటాను నేను. కానీ ఈ ఊరికి ఇవ్వలేకపోయాను. నేను చేసిన పాపం ఏనాడో పాపం చేసుకున్నాను. నేను నెగ్గిన కాడ నేను నగ్గిన నా నెగ్గిన ప్రజలకే అన్యాయం చేశాను. నేను నేను చేయలేదు, అది మీ వల్ల నేను అన్యాయం జరిగిపోయింది.
మీరు మీరు దెబ్బలాడుకోవడం
మండల పరిషత్ నిధుల నుంచి నేను కనీసం అక్కడ అరవై డెబ్బై లక్షలు ఇచ్చాను కదండి కొత్త పరిషత్ని.
ఇచ్చేసి
అంటే నేను నా ఊళ్ళో నేను నాకు ఓటేసిన ప్రజలకు నేను న్యాయం చేసుకోలేనా? అవతల ఎందుకు ఇస్తాను? మీరు న్యాయం చేయి, మీరు అన్యాయం చేశారు, మీ ఊరికే మీరు అన్యాయం చేశారు. మూడేళ్ల పడి మీరు చేసిన పని ఏంటి చూపించండి ఒకటి. పది న్యాయ పైసలు పని చేయించండి మీరు. అదే సేమ్ రేపు పొద్దున్న నేను కూడా అడుక్కుంటాకి వెళ్తాను. నేను ప్రజల్లోకి అడుక్కుంటాకి వెళ్తే చేయని వస్తారు నన్ను. నువ్వేం చేసావయ్యా అంటే నేను సమాధానం ఏంటి? ఇక్కడ ఉన్న ఒక అవకాశం వచ్చింది కాబట్టి నా బాధ నేను వ్యక్తపరచుకుంటున్నాను.
చూడు.
నేను ఎక్కడో జిల్లాల గురించి ఎక్కడో గంటపల్లి చేస్తున్నానే పనులు ఇక్కడ చేసుకున్నా తెచ్చాను కదా ఎదురుకున్నానే. నిన్నే అడిగాను కదా గణపతి గట్టికి. ఇవాళ రెండు గ్రాంట్లు తెచ్చాను, ఒకటి కాదు. ముందు ఒకటి తెస్తే ఇవ్వలేదు, పోయింది. మళ్ళా రెండోసారి తెచ్చాను ఎన్ఆర్ఎస్ గ్రాంట్ని, నలభై లక్షలు దానికి, ముప్పై లక్షలు దానికి. అది కూడా మీరు శాంక్షన్ చేశారు. జడ్పీటీసీ ఇరవై లక్షలు ఇచ్చింది, అది క్యాన్సిల్ అయ్యింది. గడప గడప నిధులు నలభై లక్షలు వచ్చినాయి, అయ్యి క్యాన్సిల్ అయిపోయినాయి.
జడ్పీటీసీ ఇవ్వలేదు.
మీరు
జడ్పీటీసీ మాకు ఎప్పుడు ఇవ్వలేదు,
ఫోన్ చేసి ఫోన్ చేసి మాట్లాడండి, ఇవ్వలేదట మాట్లాడండి.
మాకు ఇవ్వలేదు.
మీరు నిధులు ఇచ్చారు కనుక్కోండి.
సార్ నాకు పింఛనీ కూడా
మీ వార్డు నెంబర్లు ఎవరున్నారని చెప్పేసి మీరు తీర్మానం చేస్తారు. ఎలా తీర్మానం చేయడానికి ఏమీ లేదు, హక్కు లేదు మీకు ఇక్కడ.
గ్రామ ప్రజలతోటి తర్వాత మన వచ్చిన వార్డు సభ్యులు కూడా ఉండాలి సార్. అది
గ్రామ ప్రజలతోటి వార్డు తీర్మానం కాదు అక్కడ.
గ్రామ సభ కదా సార్ అది.
మీ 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 వార్డు నెంబర్లు అందరూ కలిసి తీర్మానం చేయాలి. దానికి పబ్లిక్ ఇచ్చిన పబ్లిక్ ఏదైతే అడుగుతున్నారో దాన్ని తీర్మానంలో పెట్టాలి. మీరు పబ్లిక్ ఏది, వార్డు నెంబర్లు ఏది, మీరు ఏం తీర్మానం చేస్తారు? ఇలా
వార్డు సభ్యులు ముగ్గురు వచ్చారు సార్.
ముగ్గురితో చేస్తారా? పదహారు మంది ఉంటేనే అంటే అలా కాదమ్మా, మీరు కొంచెం ఆలోచించండి.
మన ప్రజలు కూడా ఇందులో గ్రామ సభ ప్రజలు కూడా ఉంటారు సార్.
మీ ఇష్టానుసారంగా మీరు వెళ్తారంటే మీరు కూడా ఎవడి ఇష్టానుసారం వాళ్ళదే, మీ ఇష్టానుసారం వెళ్తారంటే మీరు ముగ్గురుతో ముగ్గురు వార్డు నెంబర్లతోటి మీరు గ్రామ సభ చేస్తారా
పర్టికులర్ స్టాట్యూటరీ గ్రామ సభలు అండి, ఇది బ్రేక్ చేయడానికి కూడా కంపల్సరీగా అవ్వాలి. ఇంటిమేషన్ చేసాం, ఇంటికి కూడా వెళ్ళి చెప్పామండి.
అంటే గ్రే మీరు మీరు బ్రేక్ మీరు
ఇప్పుడు ఉందండి రండి గ్రామ సభ అని చెప్పిన తర్వాత కూడా వచ్చి అందంగా వచ్చి ఏంటి ఎలా చేయాలనేసి ఒక ప్రణాళికబద్ధంగా వెళ్తే అందంగా నడుస్తుంది.
సరే మీ మీరు మీ ఇష్టానుసారం వెళ్ళిపోతారంటే వెళ్ళిపోండి.
అలా చెప్తున్నాను సార్.
మా మాకు కూడా
ఈరోజు గ్రామ సభ ఉందని అందరు కూడా ఇంటిమేషన్ చెప్పి చెప్పాం.
గ్రామ సభ గ్రామ సభకి పబ్లిక్ రాలేదు, గ్రామ సభకి నెంబర్లు రాలేదు. మీరు ఎలా తీర్మానాలు చేస్తారు? మీ బోర్డు తీర్మానం ఎలా చేస్తారో చేయండి చేయండి. మీరు ముగ్గురితో తీర్మానం చేస్తారా?
ముగ్గురు అవ్వదండి,
మరి ఎలా ఎలా చేస్తారు మీరు?
కోరం అవ్వాలండి.
కనీసం కోరమన్నా కావాలి కదా, కోరం కూడా లేదు కదా, మీరు ఎలా తీర్మానం చేస్తారు?
అందరికి కూడా ఇంటిమేషన్ చేసామండి, రండి గ్రామ సభ ఉందనేసి.
అవునమ్మా, మీరు చేసే ఇప్పుడు మిమ్మల్ని నేను తప్పు పట్టట్లేదు. తీర్మానం చేయాలి, గ్రామ సభ తీర్మానం చేయాలంటే ఒక పని మనం చేయాలంటే
కొత్తపట్టు సంఖ్య గోటాలకి మన మామిడి తోట దగ్గర ఇళ్ల స్థలాలు ఇచ్చారు కదండి.
అయితే
ప్రజలు అడుగుతున్న విషయం ఏంటంటే కనుక మా స్థలాలు మాకు ఎప్పుడు అప్పచెప్తారన్నారు. గతంలో అడిగారు, నేటి వరకు కూడా ఆ స్థలాలను వాళ్ళకే మీరు మెరకతోలు చే
అది ఎంఆర్ఓ గారు పలుకుతారు, మన సర్పంచ్ చేసేది ఏం కాదు.
అది ఎవరికాళ్ళకే కొలిసి రాళ్ళేసి ఈఆర్ఓ గారు అప్పచెప్పారండి ఒకసారి. ఒకసారి రెండు సార్లు వేసారండి ఆ సైట్లో.
అంటే ఇప్పుడు అది మన పంచ మన ప మన పంచాయతీకేనండి సంబంధం అది.
ప్రెసిడెంట్గా మనకు బాధ్యత లేదా? ఏమన్నా విఆర్ఓ గారు ఏం చేశారు? స్థలాల సంగతి ఏంటి?
ఇన్ని రోజులు అయిపోయిందండి వాళ్ళకి, మరి వాళ్ళ బాధ అయితే అర్థపరుస్తూ ఉన్నారు, కానీ ఎవరు ఎవరు బాధ్యత అండి అది?
లెవెలింగ్ చేయాలండి. అది లెవెలింగ్ అంటే ఎంపీడీఓ గారు చేయాలండి మండలం.
ఎంపీడీఓ సంబంధం ఏంటి? ఎంపీ.